ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని నేను చదువుతున్నాను, తర్వాత చదవడానికి సిద్ధపడండి. యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వాక్యం. యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండు చుండున ఒకడు మీకు కనబడిన ఎడల నేను దాన్ని క్షమించెదను. ఏమంటున్నాడు పిల్లరా? యెరూషలేము వీధులలో పరిగెత్తి ఇటు అటు వెతికి చూసి తెలుసుకోండి, ఒక్కడు ఎవరట? ఒక్కడు నాకు న్యాయం జరిగించిన వ్యక్తిగా కనపడితే నేను దాన్ని క్షమిస్తాను. చదువుతారు ఒకసారి మాట. యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తి చూడుడి, తెలుసుకొనుడి, ఆ యెరూషలేము పట్టణపు రాజు వీధులలో అటు ఇటు పరిగెత్తి విచారణ చేసి తెలుసుకోండి, న్యాయము జరిగించుచు ఒక్కడు ఆ గుమ్మములలో న్యాయము జరిగించే వ్యక్తి ఒక్కడు మీకు కనపడినా నేను దాన్ని క్షమిస్తాను. స్తోత్రం చెప్పాలి ఒకసారి బిగ్గరిగా. ఇప్పుడు మనకు తెలుసు న్యాయం అంటే ఏంటి చెప్పండి. న్యాయం అంటే మంచిది, అన్యాయం అంటే చెడ్డది. ఈయన యెరూషలేము అన్నాడు. యెరూషలేము అంటే దేనికి సూచన? దేవుని మందిరానికి సూచన. కాలక్రమంలో కాస్త తగ్గిస్తే పౌలు గారు ఏమన్నారు తెలుసా? ఆ మందిరమే అట చెప్పాడా? కాలక్రమంలో దాన్ని తగ్గించి చూస్తే మొదటి కొరింథీలు నాలుగో అధ్యాయం కిందకి చదివితే ఆయన దేవాలయము మీరే అయి ఉన్నారు అన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇప్పుడు ఇక్కడ యెరూషలేము వీధి అనగా మనిషి హృదయము అని మనం అర్థం చేసుకుంటే, యెరూషలేము అనగా దేవుని మందిరము మీరే ఆయన ఆలయమయ్యి కదా. ఇప్పుడు ఆయన ఆలయములో అటు ఇటు పరిగెత్తి తెలిసి చూసుకోండి, ఒక్కడు గుమ్మములలో అంటే నోరు అని అర్థం. చెప్పండి ఎక్కడంట? మన ఒక్కరు ఉపమానంగా కాస్త ఆత్మీకంగా ఆలోచిస్తే గుమ్మములలో న్యాయము జరిగించుడు అంటే నోరు అని, నోరు అని. ఈ నోటి ద్వారా న్యాయకరమైన మాటలు, న్యాయకరమైన ప్రవర్తన, న్యాయకరమైన ఉద్దేశం, న్యాయకరమైన పాటలు, న్యాయకరమైన దీవెనకరమైన వచనాలు కలిగి నువ్వు ఉంటే అని అన్నాడు, నేను క్షమిస్తా నిన్ను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. క్షమిస్తాడంటే ఎవరిని అంటే యెరూషలేముని. చెప్పండి ఎవరినంట? ఎవరయ్యా యెరూషలేము అంటే ఎవరు? మనిషి, మానవుడు అని అర్థం. ఒకసారి ఐడియా ఉందా? గుర్తు చెప్తారు ఒకసారి వాకు. మీరే దేవుని ఆలయం అయి ఉన్నారని మీరు ఎరగరా? కొరింథీ పత్రిక కదా, చూడండి, కొరింథీ పత్రిక ఒకసారి చూడండి, ఊరికే గుర్తు చేయటానికి మీకు అక్షరార్థం గుర్తు చేస్తే బాగుంటుంది కదా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము వాక్యం చెప్పండి. మూడవ అధ్యాయము పదహారో వాక్యం చూడండి, ఏమని రాయబడిందో. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆయన ఆలయమై ఉన్నారు అన్న మాటలు కనబడతాయి. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తి చూడు అంటే ఏం కనపడుతుంది అక్కడ అంటే, ఉదాహరణ గుర్తు చేస్తాను. కొంచెం గట్టిగా కనపడుతుందట తను ఇష్టానుసారం ఒకటి, రెండోది అన్యాయానుసారం, మూడోది నచ్చిన అనుసారం. ఎన్ని సారాలు? ఒకటి సారం, రెండు, మూడు. మొదటిది అన్యాయ సారం, రెండోది తమకు నచ్చిన అనుసారం, మూడోది కదా. ఇవన్నీ కలిగి ఆ యెరూషలేము ఈదులలో ఇటు అటు తిరుగుతూ ఉన్న ప్రజలను ప్రభు చూశారట. హల్లెలూయా. ఇప్పుడు ఆయన దాన్ని క్షమించాలా? చెప్పండి, దానిని ప్రేమించాలా? ఇప్పుడు ఆయన ప్రేమించగలడా, క్షమించగలడా అంటే ఆ రోజుల్లో అయితే కుదరదు, కానీ ఈ రోజుల్లో కుదరద్ది. ఎందుకంటే దేవుడు కల్వరిలో ప్రాణం పెట్టు ప్రభువుని మన కొరకు పంపాడు. హల్లెలూయా. అప్పుడైతే ఆప్షన్ టూ లేదు మనకి, ఇప్పుడైతే ఆప్షన్ టూ ఉంది. చెప్పండి, ఏముంది ఇప్పుడు? అప్పట్లో ఆప్షన్ వన్నే, ఇంకా దానికి మళ్ళీ బిఏ ఏమి లేవు, ఒకటే. ఇప్పుడు ఆప్షన్ బి ఉంది, ఆప్షన్ ఏ ఉంది, ఆప్షన్ సి ఉంది. ఎందుకంటే నిజమేదైతే ఉందో దాన్ని నువ్వు నేను గుర్తెరిగితే చాలట. స్తోత్రం. అందుకే అన్నాడు, యెరూషలేము అనబడిన నా ప్రియ పిల్లల మనస్సులలో ఏముందో ఒకసారి గమనించు దైవజనుడా అని యిర్మీయా భక్తుడితో దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ మాట పలకడానికి ముందేం జరిగిందో మీకు చెప్పాలా? యిర్మీయా గారు ప్రార్థన చేస్తున్నారు దేవుని మందిరంలో. చెప్పండి, యిర్మీయా గారు ప్రార్థన చేస్తుంటే దేవుని ఉగ్రత కనపడుతుంది ఆయనకి. చెప్పండి, దేవునికి కోపము వచ్చినట్టు కనబడుతుంది. దేవుడు ఎప్పుడు ప్రేమ మనసుతో, దీన మనసుతో, జాలి స్వరం కదా వినిపించాలి దైవ సేవకుడికి అని యిర్మీయా గారు ప్రార్థన చేస్తూ బతిమాలుతూ పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభువా, ఆ ఉగ్రం కనపడుతూ, ఆ కోపం కనపడుతుంది, దానికి కారణం ఏంటి? అది ఎక్కడ ఏం జరిగింది అయ్యా, ఎవరిలో జరిగింది అయ్యా అని పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తుంటే దేవుడు అంటున్నారు, యిర్మీయా, యెరూషలేములోకి వెళ్ళు, ఒకసారి ఇటు అటు పరిగెత్తి విచారించి చూడు అన్నాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు యెరూషలేములో మహామందిరం కట్టబడింది. ఏ మందిరం అది? సొలొమోను రాజు కట్టించిన మందిరం. ఇప్పుడు ఆ మందిరాన్ని క్రీస్తులోకి తీసుకొచ్చేటప్పటికి మనిషే అని క్లారిటీ చెప్పి, ఆ మనిషి ప్రవర్తనతో పాటు కుటుంబంలో ఉండాల్సిన వ్యవహారం న్యాయంగా ఉండకపోతే దేవుడు బాధపడతాడట. చూడండి, ఎవరు ఇప్పుడు మీకు అర్థమవుతుందని చెప్తా. మీలో ఎవరైనా మీ తల్లిదండ్రులు బాధపడేలాగా మీ కుటుంబాల్లో ప్రవర్తించారా? మీ కుటుంబాలలో ఎవరైనా ప్రవర్తించారా? ఒకవేళ ఏదన్నా విషయంలో ప్రవర్తిస్తే మీ తల్లి కానీ మీ తండ్రి కానీ బాధపడుతుందన్న సంగతి తెలియగానే మీరు మానేశారా? మానకి ఇంక అట్నే తయారయ్యారా? చెప్పాలి చెప్పాలి. మానేశారా, తయారయ్యారా? మానే అంటే వాళ్ళు బాధపడితే మీకు నచ్చలా. మనం గమనించాలా, దేవుడు కూడా బాధపడేలా మనం ప్రవర్తించకూడదట. స్తోత్ర. మీరు అనొచ్చు, ఏంటి సార్ ఈరోజు ఇట్లాంటి మాటలు ప్రభు సెలవు ఇచ్చారు అంటే, ఈరోజు ప్రభు బల్ల ఆరాధన. స్తోత్ర. కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు నుంచి లేదా పద మనం చదువుకుంటే, ఇది ప్రభు బల్లని యోచన చేయకుండా, పరీక్షించకుండా, భయపడకుండా, ఆయనకు వనకకుండా, ఏమైంది మా వాళ్ళే కదా, నేనే కదా, నువ్వే కదా అనుకుంటూ నిర్లక్ష్యంగా దేవుని ఆవరణంలో నువ్వు నివాసం చేస్తూ ఉంటే చూసి భయపడమన్నాడు ఆయన. స్తోత్రం అంటాడు, నిన్ను నువ్వే చెప్పండి, నిన్ను నువ్వే, మనలను మనమే పరీక్షించుకోవాలట. ఏ విషయంలో పొరపాటులో ఉన్నాము, ఏ విషయంలో బలంగా ఉన్నాము, ఏ ఏ విషయంలో బలహీనులు అయిపోయామో సరి చేసుకుని మన మార్గాలు దిద్దుకుందుము గాక.
ప్రభు బల్ల ఆరాధనలో ప్రభా అయా మీరు తండ్రి అయా యిర్మీయాకి నా తండ్రి నానా అయా మీరు ఒక దర్శనమును ఇచ్చి పరిశుద్ధాత్మదేవ అయా మీరు నా తండ్రి పరిశుద్ధాత్మదేవ కృపని అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు నాయన. అయా దో తండ్రి యెరూషలేము తట్టు పరిశుద్ధాత్మదేవ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. ఇర్మియా యిర్మీయాతో మీరు మాట్లాడారు, అటు ఇటు చూసి తెలుసుకోమన్నావు నాయన. ఇదిగో తండ్రి యెరూషలేము గుమ్మములో ఒక్కడు ఒక్కడు నీతిగా ఆపడిన ఎడల నేను వారిని క్షమించుదును అన్నావు నాయన. నీకు స్తోత్రం. ఈ ప్రభు బలలో చేయవేయబోతున్నాం అయా, మేము నీ ఎదుట నిలబడి ఉండుగా నాయన నీ రక్త ప్రోక్ష నుంచి ఈ ఆరాధనలో మమ్మల్ని శుద్ధిపరిచినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అదే విధానంగా నాయన ఇదిగో అయ్యా ఇదనమైన తప్పిపోయిన కుమారుని మా ఎదుట మీరు నిలబెట్టినందుకై నీకు స్తోత్రం. దుర్వ్యాపారాలతో అయ్యా మా నీతిని, మా విశ్వాసాన్ని, ఇదిగో మా పరిశుద్ధతను, మా పవిత్రతను మేము పోగొట్టుకున్న ఎడల పరిశుద్ధాత్మదేవ మరలా తప్పిపోయిన వారు ఇదిగో తండ్రి ఎద్దుకు వెళ్ళగా నాయన ఆయన కనికరింపబడును అనే ప్రభా మీరు సెలవిచ్చినారు. నీ ఎదుట ప్రభా కనపరుచుకుంటున్నాం. మాలో ఉన్న ప్రతి ద్వేషము, పగలు, ఇదిగో తండ్రి అసూయ ఇట్లాంటి వాటిని ఇదిగో ఈ క్షణమైన తండ్రి నీ అమూల్యమైన రక్తం ద్వారా శుద్ధిపరచమని ప్రార్థిస్తూ ప్రభు బలలో చేయబోతున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వాక్యమైన ప్రతి వారి హృదయంలో నా తండ్రి ఇటు వాక్యాలు మీరు ఫలింపచేయమని, వాక్యం అందిస్తున్న దాసుని ఇంకా బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.